Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా రెసిపీస్ ఇంకా వ్లాగ్స్ నచ్చుతున్నట్టయితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇంకా పిల్లలు మా వారు స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. వాళ్ళు ఉన్నప్పుడు ఇంకా వీడియో షూట్ చేయడానికి అవ్వలేదు. ఉదయం అయితే సాంబార్ ఇడ్లీ చేశాను. ఇంకా మీకు చాలా వీడియోస్లో సాంబార్ రెసిపీ షేర్ చేశాను కదా, అందుకే ఇంకా వీడియో తీయలేదన్నమాట. సాంబార్ అంతా పొంగిపోయింది. ఇంకా మొత్తం గ్యాస్ క్లీన్ చేస్తున్నాను. ఎలాగో గ్యాస్ క్లీన్ చేస్తున్నాను కదా అని చెప్పి ఇంకా మొత్తం కౌంటర్ టాప్ అంతా ఒకసారి కడిగేద్దాంలే అని కడుగుతూ ఉన్నాను అనమాట. సో వారంలో మీరు ఎన్నిసార్లు గ్యాస్ కడుగుతారో నాకైతే చెప్పండి. నేనైతే అంటే రోజు ఉదయం సాయంకాలం తుడుస్తాం కదా, ఏదైనా క్లాత్ పెట్టి నీట్గా కాలిన్ పెట్టి తుడుస్తాము. కానీ టీయో పాలో కాఫీయో లేకపోతే సాంబారో రసమో రైసో ఏదో ఒకటి పొంగిపోవడం, ఇలా క్లీన్ చేయడం, ఇదంతా కూడా ఇది గ్యాస్ గ్లాస్ కదండి, మామూలు స్టీల్ అనుకోండి మనకి ఆ ప్రాబ్లం ఉండదు. ఇది గ్లాస్ అవ్వడం వల్ల అస్తమాను తుడుస్తూనే ఉండాలి. నేను ఎవరికైనా సజెస్ట్ చేసేది ఉంటే అస్సలు ఇలాంటి స్టవ్ అస్సలు కొనొద్దు. అంటే ఈ బ్రాండ్ అనే కాదు, ఏ బ్రాండ్లో కూడా అసలు గ్లాస్ గ్లాస్ ఉన్న స్టవ్ మాత్రం తీసుకోకండి. మనకి నార్మల్ స్టీల్లో వస్తాయి కదా, ఆ స్టవ్లు చాలా మంచివి. నన్ను ఇప్పటికి చాలా వీడియోస్లో అడుగుతూనే ఉన్నారు ఈ స్టవ్ గురించి. ఇప్పటికి ఈ వీడియోలో చెప్పే ఛాన్స్ అయితే వచ్చిందనమాట. నాకు మర్చిపోతూనే ఉన్నాను, ఎప్పటికెప్పుడు చెప్దాం అనుకుంటాను కానీ, ఎందుకంటే చాలామంది లింక్స్ కూడా అడిగారు, ఫోర్ బర్నల్స్ ఉన్న స్టవ్ తీసుకోవాలి, మీది బాగుంది కరెక్ట్గా సరిపోయింది అని చెప్పి. నేను వాళ్ళకి కామెంట్స్లో కూడా చెప్తాను, కొనొద్దండి అస్సలు బాగాలేదు అని చెప్పి. నాకంటే ఇంకా తప్పక వాడుతున్నాను, ఇంకొన్ని రోజులు అయ్యాక మారుద్దాంలే అని చెప్పి, టూ ఇయర్స్ అలా అవుతుంది, ఇంకొన్ని రోజులు అయ్యాక మారుద్దాంలే అని. ప్రైస్ అయితే నాకు గుర్తులేదండి. ఈ స్టవ్ అయితే పీజియన్ స్టవ్ అనమాట, ఫోర్ బర్నల్ది. నాకు కౌంటర్ టాప్ అనేది కొంచెం వెడల్పుగా ఉంటుంది తప్ప, అంటే ఇలా ఇలా ఉంటుంది, అడ్డంగా ఉంటుంది తప్ప నిలువుగా ఉండదు. సో అది పెట్టుకోవడానికి ఇదైతే సరిపోయింది కదా అని తీసుకున్నాను. కానీ అసలు ఏం బాగాలేదండి స్టవ్ మాత్రం. ఈ స్టవ్ రివ్యూ చాలామంది అడిగారు. ఎందుకంటే ఇప్పుడు చలికాలం కదా, చలికాలంలో ఇక్కడ ఆన్ ఆఫ్ చేసేవి ఉంటాయి కదా, అవి స్టక్ అయిపోతున్నాయి అన్నమాట, గట్టిగా అయిపోతున్నాయి. అప్పటికి ఆయిల్ వేస్తూనే ఉంటాను, ఆయిల్ వేయడం ఒక్కొక్కసారి మర్చిపోయాము అంటే మాత్రం స్టక్ అయిపోద్ది. స్టార్టింగ్లో తెలియక ఒక స్టవ్ అలాగే పోయింది. అంటే ఒక స్టవ్ అంటే ఇప్పుడు అక్కడ ఫోర్ బర్నల్స్ ఉన్నాయి కదా, ఒక బర్నల్ అలాగే పోయింది. ఇప్పటికీ ఆయిల్ వేసి ఏం చేసినా సరే అది మాత్రం అసలు తిరగట్లేదు. ఇక్కడ మనకి తిప్పేది ఆన్ ఆఫ్ చేస్తేనే కదా బర్నల్ వెలిగేది. ఇక్కడ ఈ తిప్పేది స్టక్ అయిపోయింది, మధ్యలో ఒకటి వదిలేసానా, అలాగే ఇంకా ఆ బర్నల్ కూడా ఇంకా మొత్తం అంతా జిడ్డు పట్టేసి, ఎందుకంటే అది స్టక్ అయిపోయింది, రావట్లేదు, ఆ బర్నల్ కూడా రావట్లేదు. తీసి వాష్ చేద్దామంటే అంటుకుపోయినట్లు అయిపోయింది అనమాట.
ఇంకా అస్సలు నేను సజెస్ట్ చేయనండి, నేను కూడా ఇంకొక వన్ ఇయర్లో చూసుకొని వేరేదైతే తీసుకుంటాను, అందుకే చెప్తున్నాను. ఈ స్టవ్ అయితే అస్సలు ఏం బాగాలేదు. కుదిరితే అసలు గ్లాస్ స్టవ్నే అవాయిడ్ చేయండి, ఎందుకంటే ఇంక వీడియోస్లో బాగుంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను, కానీ చూడ్డానికి బాగుంటుందని, కానీ కాదు, మెయింటెనెన్స్ అస్సలు ఏది చిన్న వాటర్ చుక్క పడినా సరే మనకు అక్కడ మచ్చలాగా కనిపిస్తుంది ఆ గ్లాస్ మీద. బెటర్ మనం స్టీల్ స్టవ్, అది కూడా వేరే బ్రాండ్ ఏదైనా తీసుకోండి, ఈ బ్రాండ్ అయితే మాత్రం వద్దు, పీజియన్ ఏం బాగాలేదు. సో ఇంక మొత్తం అంతా క్లీన్ చేసేసి ఇల్లంతా ఒకసారి నీట్గా, సాటర్డే కదా ఒకసారి మాప్ అయితే పెట్టేస్తాను. Monday, Saturday, Thursday three tie three days పెట్టేస్తాను ఇల్లంతా మాపు. ఇల్లంతా మాప్ పెట్టేసి స్నానం చేసేసి పువ్వులు అదే దేవుడికి పూజ చేద్దామని కొన్ని పువ్వులు ఉన్నాయి, చామంతి పూలు, ఇంకొన్ని పువ్వులు అయితే మందారాలు ఉంటే అవైతే కట్ చేసి ఇంక ఇక్కడ దేవుడి దగ్గర అయితే పెట్టేసా. ముందు రోజు కార్తీక పౌర్ణమి కదా, సో ఇంకా ఇక్కడ ఈవినింగ్ దీపాలు అవన్నీ పెట్టాను కదా, ఇదిగోండి ఇవే అన్నమాట. అయితే నన్ను వీటి గురించి అడిగారు, ఇవి ఇత్తడివండి. ఇప్పుడు మనకి మీషోలో కానీ అమెజాన్, ఫ్లిప్కార్ట్లో స్టీల్వి కూడా దొరుకుతున్నాయి. ఏదైనా బ్రాస్ షాప్కి వెళ్ళామంటే అక్కడ ఇత్తడివి కూడా దొరుకుతాయి. దీపాలు మనం దీపారాధన చేసిన తర్వాత అసలు ఎంత బాగా కొండెక్కకుండా వెలుగుతూనే ఉన్నాయండి అవి. ఎక్కువగా మనం గ్లాసు తెచ్చుకుంటాము, సో గ్లాస్ కూడా ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ లేనిదే ఒకటి రాదు. అది తెచ్చి పెట్టుకున్న వెంటనే కొన్ని రోజులకి అది పగిలిపోతున్నాయి అవి. అందుకే ఈ ఇత్తడిది చాలా బాగుంది, అసలు దీపం అలా వెలుగుతూనే ఉంది. మనకి హాల్లో కూడా ఫ్యాన్ వేసుకుంటాము, దీపాలు కొండెక్కేస్తాయి. అదే ఇలాంటివి కనుక పెట్టుకున్నాం అనుకోండి, శుభ్రంగా అసలు కొండెక్కకుండా అలా వెలుగుతూనే ఉంటాయి అన్నమాట. సో ఇంక మాకు ఇప్పుడు చలికాలమే కాబట్టి నేనైతే హాల్లో ఈ ప్రాబ్లం లేదు. పైన తులసమ్మ దగ్గర కానీ లేదా ఇంటి ముందు గుమ్మం దగ్గర పెట్టేటప్పుడు కానీ అవి పెడుతూ ఉన్నాను అనమాట. సో ఆ తర్వాత ఇంకా అవన్నీ కూడా తెచ్చేసాను. మేడ మీద మాత్రం పువ్వులు పెట్టి వచ్చాను. కింద ఇక్కడ పూజ చేసుకున్న తర్వాత తర్వాత పైన అయితే ధూప్ స్టిక్ పెట్టేస్తానండి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ నాకు కుదరదు కదా పూజ చేయడానికి. సో ఎర్లీ మార్నింగ్ అనుకోండి ఒక సిక్స్ లోపల పైన కూడా తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను చేసేసరికి ఎయిట్ థర్టీ నైన్ అలా అయిపోద్ది. సో నైన్ ఓ క్లాక్కి దీపం పెట్టకూడదంట, అందుకే ధూప్ స్టిక్ మాత్రం వెలిగిస్తాను. ఇదిగోండి ఇక్కడ ఇంట్లో మాత్రం నార్మల్గా పూజ చేసుకున్నాను. ఇక్కడ మాత్రం మొత్తం అంతా క్లీన్ చేసేసి జస్ట్ ఇలా ధూప్ స్టిక్ మాత్రం పెట్టేశాను. ఈవినింగ్ పూజ చేసుకున్నప్పుడు మామూలుగా ఇంకా దీపం పెట్టుకుంటాను. అంటే దీపం అనేది చీకట్లోనే పెట్టాలంట, వెలుగులో పెట్టకూడదని చెప్పారు. అందుకే ఇంక జస్ట్ అలా ధూప్ స్టిక్ అయితే పెట్టేశాను. ఆ తర్వాత ఇంక టిఫిన్ చేయాలండి. మొత్తం అంతా ఇంట్లో పనులు అయ్యి తినేసరికి పది అయిపోద్ది. పూజ అయిన వెంటనే కూడా ఇంక తినలేము, అవి ఇవి నానబెట్టుకోవాల్సినవి నానబెట్టడం, ఇంకా బట్టలు ఏమైనా ఉంటే అవన్నీ మిషన్లో వేయడం, ఇంక బోల్డ్ పనులు ఉంటాయి కదా ఆడవాళ్ళకి. నాకైతే తక్కువలో తక్కువ టెన్ టెన్ థర్టీకి టిఫిన్ తింటాను నేను. మరి మీరు ఎన్నింటికి టిఫిన్ తింటారు? ఎంత ఎర్లీగా తిందాం అనుకున్నా సరే నాకు కుదరదు అనమాట. నాకేంటంటే అన్ని పనులు అయిపోతే తినాలి అన్నట్లు ఉంటుంది. సో ఇంక ఇక్కడేమో ఇదిగోండి సాంబార్ చేశాను కదా ఉదయము, అయితే కొంచెం సాంబార్ అయితే తీసేసుకున్నాను ఇడ్లీలోకి నాకు. మిగతా సాంబార్లో రైస్ ఉంది కదా ఉదయం ఉడకపెట్టిన రైసు, అంటే మా వారికేమో సపరేట్గా రైసు, ఆ తర్వాత వంకాయ కర్రీ చేశాను. మా వారి వరకు రెండే రెండు వంకాయలు వేసి కర్రీ చేశాను. పిల్లలు నేను పెద్దగా తినము, అందుకని మా కోసం సాంబార్ రైస్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి ఆ సాంబార్లో రైస్ కలిపేసాను. రైస్ కలిపేసి దీన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేస్తే కొంచెం హాట్ వాటర్ అయితే వేసాను, అది క్లిప్పింగ్ మిస్ అయింది. కొంచెం వాటర్ వేసి ఇదిగోండి స్టవ్ మీద కనుక పెట్టేసామనుకోండి బాగా అన్నము సాంబారు ఉడికి చిక్కగా మంచి టేస్ట్గా వస్తుంది అనమాట. అందుకని ఇంకా అలా స్టవ్ మీద పెట్టేసా. కలుపుకొని తినొచ్చు కదా అక్క అని మీరు అనుకోవచ్చు, తినొచ్చు కలుపుకొని, కానీ దానికంటే కూడా సాంబార్లో రైస్ ఉడికితే టేస్ట్ బాగుంటుంది, చిక్కగా ఉంటుంది. సో పిల్లలు తినే టైంకి కొంచెం చల్లారుతుంది కదా ఇప్పుడు చేసేస్తే. వాళ్ళకి ఇవాళ హాఫ్ డే అండి, సాటర్డే కదా, వచ్చేస్తారు ఒంటి గంటకి అలా వచ్చేస్తారనమాట. సో ఇంక ఇది రెండు ఇడ్లీయే ఉన్నాయి యాక్చువల్గా. ఇప్పుడు మళ్ళీ పిండి అయితే ఉంది కానీ పెట్టుకోవడానికి అయితే బద్ధకం. మళ్ళీ ఇప్పుడు నా కోసం నేను మూడు ఇడ్లీ తింటా, ఇంకొక ఇడ్లీ పెట్టుకోవాలి, ఎవరు పెట్టుకుంటారులే అని చెప్పి బద్ధకంతో ఆ రెండు ఇడ్లీ తినేస్తున్నాను. ఎలాగో రైస్ ఉడికిపోద్ది కదా, సో సాంబార్ రైస్ కొంచెం తినేద్దాంలే అని చెప్పి ఇంకా సాంబార్ రైస్ కూడా కలిపి పెట్టేసా. అయితే సాంబార్ రైస్కి మెయిన్గా నెయ్యి అండి. నా దగ్గర నెయ్యి కనుక ఉంటే మాత్రం కొంచెం ఎక్కువగానే వాడతాను ఆ సాంబార్ రైస్లో. ఆఖరికి దద్దోజనం ఒకవేళ పెరుగన్నం కలుపుకున్నప్పుడు కొంచెం పైన పోపు వేసుకుంటాం కదా, ఆ పోపు కూడా నెయ్యితోనే పెడతాను. అసలు ఎంత బాగుంటుందో పులిహోర కానీ దద్దోజనం కానీ ఇలా సాంబార్ రైస్ కానీ, ఇంకా బిర్యానీల్లో వాటిల్లో ఎలాగో వేస్తాము, అది వేరే సంగతి అనుకోండి. సో ఇలా గనక వేడి వేడి నెయ్యి గనక అందులో వేసేస్తే అసలు చాలా బాగుంటుంది. సో సాంబార్ రైస్ ఉడికిపోయింది కదా, నెయ్యి అయితే వేసేసి మూత పెట్టేశాను. అది పిల్లలు వచ్చే టైంకి గోరువెచ్చగా ఉంటుంది కాబట్టి హ్యాపీగా తినేయొచ్చు అప్పడాలు ఒకటి వేపేసుకుంటే. ఆ తర్వాత పల్లీలు, ఇవాళ Pali Laddu చేద్దామని చెప్పేసి పల్లీలు అయితే స్టవ్ మీద పెట్టాను. సిమ్లో పెట్టేసి మంచిగా ఫ్రై చేసుకుంటే బాగా వేగుతాయి అన్నమాట. సో పల్లీలు అయితే వేగిపోయాయి. స్టవ్ అయితే ఆపేసి మేడ మీదకి వచ్చాను బట్టలు ఆరేద్దామని. అంటే రెండు రౌండ్లు అయిపోయినాయండి. ఫస్ట్ ఒక రౌండ్ వేసి బకెట్లో తీసి పెట్టాను, ఇంకొక రౌండ్ కూడా అయిన తర్వాత ఆరేద్దాంలే అని చెప్పి. సో ఇంక ఇప్పుడైతే రెండు రౌండ్లు బట్టలు పిల్లలవి, నావి, మా వారివి ఉన్నాయి. ఇంకా అవన్నీ తీసుకొని వచ్చి ఆరబెట్టేస్తా ఉన్నాను. ఉదయం కాస్త చినుకులు పడ్డాయి, ఆరబెడదాంలే తర్వాత అని ఇంక బద్దకిచ్చాను. ఇంక ఇప్పుడు టైం లెవెన్ అయ్యింది, ఇప్పుడు ఇంకా ఆరబెడుతున్నాను అనమాట. కానీ ఎండ ఉంది కనిపించట్లేదు, కానీ బాగా వేడి తెలుస్తుంది. అసలు నవంబర్ అయినా సరే ఇంకా ఏసీ వేసుకుంటున్నామంటే చూడండి, మామూలుగా అసలు నవంబర్ వస్తే ఫ్యాన్ కూడా వేసుకోము మనము చలికి, అలాంటిది ఏసీ వేసుకోవాల్సి వస్తుంది. అంటే అంత వేడిగా ఉందన్నమాట. నవంబర్ వచ్చినా సరే అసలు చలే లేదు ఈసారి. మరి చూడాలి, అంటే లేట్గా స్టార్ట్ అయింది కదా చలి, మరి ఫిబ్రవరి ఎండింగ్ వరకు చలి ఉంటుందో లేదో మాత్రం తెలియదు, చూడాలి.
ఇంక ఇక్కడేమో ఇది వచ్చేసి ఆ శివపార్వతుల్ని ఊరేగిస్తున్నారనమాట. ఇక్కడ అంటే ఫిఫ్టీన్ డేస్ అయ్యింది కదా, కరెక్ట్గా పౌర్ణమికి పదిహేను రోజులు అయింది కదా, ఇది పౌర్ణమి పక్క రోజు అనమాట, సాటర్డే రోజు. ఆ రోజు ఇంకా తల మీద పెట్టుకొని ఇంక ఇలా ఊరేగిస్తూ ఉన్నారండి. అంటే నాకు తెలిసి కళ్యాణం జరిపిస్తున్నారు, మరి ఏదో పూజ అయితే జరుగుతూ ఉంది. వీళ్ళందరూ ఒక కమ్యూనిటీ అండి, అంటే వీళ్ళు గవర్లో ఏదో అంటారు, నాకు అంత ఐడియా లేదు. సో వాళ్ళు ఏంటంటే గౌరీ పరమేశ్వరులకి పూజ ఎవ్రీ ఇయర్ దసరా టైంలో కానీ, లేకపోతే కార్తీక మాసంలో కానీ, శివరాత్రి అప్పుడు కానీ ఇట్లా అమ్మవార్లకి పూజ అయితే చేస్తూ ఉంటారనమాట. వాళ్ళ కమ్యూనిటీ మెంబర్స్ అందరూ కలిసి బాగా చేస్తారు. ఇప్పుడు మరి ఏం పూజ జరుగుతుందో నాకైతే తెలియదు, కానీ మొత్తం వాళ్ళ వీధులు అన్నీ తిప్పుతూ ఉన్నారనమాట అమ్మవార్లని. సో ఇంకా ఆ తర్వాత నేనైతే ఇంకా బట్టలు ఆరేసేసి ఇంట్లోకి వచ్చేసాను. ఇంక ఇదిగోండి పల్లీలు అయితే చల్లారిపోయాయి. చల్లారిపోయిన తర్వాత వాటికి పొట్టు అయితే తీసేసి మిక్సీలో అయితే వేసుకుంటున్నాను. అసలు ఈ Pali Laddu ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. కాజు కట్లే తింటాం కదా మనం మామూలుగా కాజుతో స్వీటు, దానిలాగే ఉంటుంది అనమాట ఈ ఇప్పుడు ఇప్పుడు మనం చేసుకునే ఈ Pali Laddu. మామూలుగా అయితే పల్లి చెక్కీ తెలుసు కదా అందరికీ, అంటే మామూలుగా మనం బయట కొనుక్కొని తింటాం పల్లి చెక్కీలు, పల్లి ఉండలు అంటాము. సో దానికంటే కూడా ఇది చేయడం చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఏం లేదు, పల్లీలు ఎంత అయితే తీసుకుంటాం పావు కేజీ పల్లీలకి పావు కేజీ బెల్లం తీసుకోవచ్చు, కానీ స్వీట్ ఎక్కువ అయిపోద్ది అనుకున్న వాళ్ళు కాస్త తగ్గించుకొని బెల్లం తీసుకొని రెండింటిని కలిపి మిక్సీ చేసుకుంటే చాలండి. అంటే పల్లీలు వేయించుకోవాలి అంతే. సిమ్లో పెట్టి మంచిగా పల్లీలని ఫ్రై చేసుకొని పైన పొట్టంతా తీసేసి ఇదిగోండి బెల్లం కలిపి మిక్సీలో, ఇలాచీ కావాలంటే వేసుకోవచ్చు, కానీ ఇలాచీ నాకు అంతగా నచ్చదు అందుకే వేయలేదు. ఇలాచీ లేకుండా ఇలాగా నేను బెల్లము అలాగే పల్లీలని మిక్సీ చేసుకున్నాను అనమాట. అంతే, ఇంకా అందులో నెయ్యి ఆయిల్ ఇట్లా ఏం వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పల్లీలలో ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది కదా పల్లీలు. అలాగే బెల్లం కూడా కాస్త తడిగానే ఉంటుంది మనం మిక్సీ చేసినప్పుడు. సో రెండు చూడండి చక్కగా లడ్డు అయితే వచ్చేసింది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయండి, అంత బాగుంటాయి. అంటే పల్లి ఉండల కంటే కూడా అవి అనుకోండి మనం ఒకసారి గాలి పోతే మెత్తబడిపోతాయి పల్లి చెక్కీలు. బాక్స్లో వేసి పెడితే కరకరలాడుతూ ఉంటుంది. ఒకవేళ గాలి పోయింది అనుకోండి మెత్తబడిపోతాయి ఆ పప్పులు, తినడానికి అంత రుచిగా ఉండవు. అదే ఇవనుకోండి మనకు ఆ ప్రాబ్లమే లేదు, లడ్డు చాలా రుచిగా ఉంటుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, చాలా ఈజీ. యాక్చువల్గా ఇంకా ఎక్కువే చేద్దాం అనుకున్నాను, కాకపోతే పల్లీలు కొన్ని ఉన్నాయి, మళ్ళీ రేపటికి చట్నీకి వాటికి కావాలి కదా, ఇంకా అందుకని పావు కేజీ పల్లీలే చేశాను. ఒక అర కేజీ కనుక చేసుకుంటే ఒక వన్ వీక్ అలాగ వస్తాయి అన్నమాట. నేనైతే ఇప్పుడు ఒక పావు కేజీ అయితే చేశాను. సో ఇంకా లడ్డూలు అయితే మాత్రం చాలా బాగా వచ్చాయండి, అవైతే పక్కన పెట్టేశాను. ఇంకా అయితే ఇప్పుడు నేను చేసేది ఏంటి అంటే యాక్చువల్గా నైట్ డిన్నర్లోకి వెజ్ పరాటాస్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. అయితే పిల్లలేమో ఇంక ఈవినింగ్ స్నాక్ కూడా అడుగుతారు కదా, త్వరగా చేసేద్దాం అనుకున్నాను. అంటే స్నాక్ కాకుండా నైట్ డిన్నర్లోకి రెండు కలిపి సెవెన్ ఓ క్లాక్కి పెట్టేసామనుకోండి చాలు కదా, ఈవినింగ్ స్నాక్ అవసరం లేకుండా ఉంటుంది కదా అని చెప్పి యాక్చువల్గానా. అయితే అప్పటికప్పటికే చేయాలి అంటే నైట్ అయ్యే కొద్దీ ఎందుకో అసలు పని చేయాలనిపించదండి నాకు. అందుకే మధ్యాహ్నం పూట ఖాళీ ఉన్నప్పుడు ఇలాంటివన్నీ చేసి పెట్టుకుంటాను. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో క్యాబేజ్ని క్యారెట్ని చాప్ చేసుకున్నాను అనమాట. ఇంకా మనం చాలా రకాల వెజిటేబుల్స్ అయితే వేసుకోవచ్చు. అందులో కాలీఫ్లవర్ వేసుకోవచ్చు, క్యాప్సికమ్ వేసుకోవచ్చు, ఆ తర్వాత ఇది ఉంటుంది కదా బీన్స్, ఫ్రెంచ్ బీన్స్ వేసుకోవచ్చు, ఇంకా రకరకాల ఆకుకూరలతో కూడా చేసుకోవచ్చు. మీకు ఇది వరకు కూడా ఒకసారి చూపించినట్టే ఉన్నాను. అయితే ఇప్పుడు దీంతో నేను రెండు రకాలు చూపిస్తాను అనమాట. యాక్చువల్గా మూడు రకాలు చేద్దామని చెప్పేసి ఇది ఎక్కువ క్వాంటిటీలో చేశాను. ఒకటి శాండ్విచ్, ఒకటేమో kachodi, ఇంకోటేమో పరాటా. ఈ మూడు రకాలు చేద్దామని చెప్పేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఈ వెజిటేబుల్స్ కర్రీ అయితే చేసి పెట్టుకుంటున్నాను. ఇదేంటంటే ఫస్ట్ కడాయిలో ఒక టూ స్పూన్స్ ఆయిల్, ఎక్కువ అవసరం లేదు ఆయిల్, టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కాస్త కరివేపాకు వేసుకొని కొంచెం వేయించిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసేసా. నేనైతే క్యాబేజీ క్యారెట్ మాత్రమే తీసుకున్నాను. చెప్పాను కదా మీరు ఏ వెజిటేబుల్స్ అయినా తీసుకోవచ్చు. ఆ తర్వాత వెజిటేబుల్స్ అన్నీ కూడా కొంచెం ఫ్రై చేసుకుని అందులో మనకి తినడానికి సరిపడా కారం, అంటే ఒక spoon one and half spoon మీ పిల్లలు తినే కారాన్ని బట్టి కారము, ధనియాల పొడి, గరం మసాలా, ఉప్పు, ఆ తర్వాత సోయా సాస్ కూడా వేసుకోవచ్చు. నేను వేయలేదు, వేయకపోయినా పర్లేదు. జస్ట్ ఉప్పు, కారము, ధనియాల పొడి, గరం మసాలా వేసుకున్నాను. ఆ తర్వాత లాస్ట్లో కాస్త మిరియాల పొడి వేసుకొని ఫ్రై చేసేసుకున్నాను అనమాట. సో మనం చేసుకునే టైంకి అది చల్లారాలి కదా, అందుకని నేను మధ్యాహ్నమే చేసి పెట్టేసుకున్నాను. మూత అయితే పెట్టేశాను. ఇంక ఈ లోపల నాకు మీషో నుంచి నేను ఇవి కొన్ని ఆర్డర్ పెట్టానండి. ఇది వచ్చేసి యాక్చువల్గా దీనికోసమే నేను ఎక్కువ క్వాంటిటీ చేశాను అనమాట. ఇది శాండ్విచ్ మేకరు, టోస్టర్ అనొచ్చు, గ్రిల్ చేసుకుంటాం కదా, అంటే శాండ్విచ్ని మామూలుగా మనం పెనం మీద ఫ్రై చేసుకుంటాం కదా, అలా కాకుండా దీంట్లో పెట్టేస్తే మనకి మంచిగా ఫ్రై అవుతుంది అనమాట. అయితే దీంట్లో బ్రెడ్ శాండ్విచ్ చేద్దాం కదా అని చెప్పి చెప్పా కదా, కర్రీతోటి బ్రెడ్ శాండ్విచ్ చేసుకోవచ్చు. తర్వాత నేను చపాతీలోనే పెట్టి ఆయిల్లో డీప్ ఫ్రై చేసి kachodi లాగా చేశాను. తర్వాత వెజ్ పరాటాస్ అయితే చేశాను రోటీ మేకర్లో. సో అవి కూడా చూపిస్తాను. సో దీని ఇప్పుడు ఇదైతే మాత్రం వెజ్ శాండ్విచ్ చేసుకునేది two one ninety nine rupees పడింది మీషోలో. నేను ఇంకాస్త పెద్దది వస్తుందేమో అని ఎక్స్పెక్ట్ చేసా, కొంచెం చిన్నది వచ్చింది. పర్వాలేదులే అని ఇంక ఉంచేసుకున్నాను, ఎప్పుడైనా పిల్లలకి శాండ్విచ్ చేసినప్పుడు పనికొస్తుంది కదా అని. ఇంక ఇది వచ్చేసి మీషోలో, సారీ మీషో కాదండి, <laughs> డీమార్ట్లో డీమార్ట్లో మొన్న పెనం తీసుకున్నాను కదా, ఆ అక్క మీరు ఏ పెనం తీసుకున్నాను చూపియండి ఒకసారి అని చెప్పి అడిగారు. ఇది ఫోర్ నైంటీ నైన్ రూపీస్ అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ త్రిషాన్ అని చెప్పి వెయిట్ ఎక్కువ ఉందండి పీజియన్తో కంపేర్ చేస్తే, అలాగే ప్రెస్టేజ్తో కంపేర్ చేస్తే ఇది చాలా వెయిట్ ఎక్కువ ఉంది. అందుకని చెప్పి ఇంకా అదైతే తీసుకున్నాను. ఇంకా అసలు వాడలేదు, వాడాలి. ఆ తర్వాత ఇదిగోండి, ఇది వచ్చేసి జంతికల గొట్టం కూడా తీసుకున్నానండి, టూ ఫిఫ్టీ రూపీస్. యాక్చువల్గా నా దగ్గర ఉంది జంతికల గొట్టం, కాకపోతే దాంట్లో కొన్ని ప్లేట్స్ మిస్ అయ్యాయి అన్నమాట. అంటే చూడండి, మనం లైట్ సన్నగా ఉన్న కారపూస చేసుకుంటాం కదా, చిన్న చిన్న హోల్స్ వచ్చి ఉంటాయి, అది మిస్ అయ్యింది, అది లేదు, పోయింది. అంటే యాక్చువల్గా నా దగ్గర ఉండేది మా అమ్మది, మా అమ్మ దగ్గర ఉన్నప్పుడు తెచ్చుకున్నాను అనమాట, ఈజీగా ఉంది వేసుకోవడానికి అని చెప్పి. అయితే ఇంక దాంట్లో అయితే కొన్ని ప్లేట్స్ పోయాయి అనమాట. సో ఇప్పుడు నా దగ్గర ఇవైతే ఉన్నాయి, స్టార్ లాగా వచ్చింది కదా అది ఉంది, రిబ్బన్ పకోడీది ఉంది. ఈ ఒక టూ ప్లేట్స్ అయితే పోయాయి, మొత్తం దీనికి సిక్స్ ప్లేట్స్ వచ్చాయి. సో మెయిన్గా నాకు కావాల్సింది ఈ రెండు అనమాట. ఒకటేమో చకోడీలు, చూడండి పెద్ద హోల్స్ ఉన్నాయి కదా, దాంతో లావు కారపూస, అలాగే కొంచెం ఇది ఉంటాయి కదా, దాన్ని ఏమంటారండి, చకోడీలు అలాంటివి చేసుకోవచ్చు. అలాగే ఈ చిన్న చిన్న హోల్స్ ఉన్న దాంతో ఇడియాపం చేసుకోవచ్చు. నాకు ఇడియాపం అంటే చాలా ఇష్టం. అలాగే కారపూస చేసుకోవచ్చు, నూడిల్స్, సేమియా ఇలాంటివి కూడా చేసుకోవచ్చు. ట్రై చేద్దాంలే అని చెప్పేసి ఇంకా మొత్తం జంతికలు గొట్టాన్నే కొన్నాను. సో అదైతే టూ ఫిఫ్టీ పడింది. నా దగ్గర ఆల్రెడీ ఒకటి ఉంది, అది మా చెల్లికో లేదా శ్రావణికో ఎవరో అడిగితే వాళ్ళ దగ్గర లేదంటే అది ఇచ్చేద్దాంలే అని ఇంకోటి ఆర్డర్ పెట్టాను. సో ఇంకా అవన్నీ అవన్నమాట, అవైతే పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా పిండి కూడా కలిపి పెట్టేసుకున్నాను. సో చపాతీ పిండిని ఎప్పుడు నేను రోటీ మేకర్లోకి ఎలా అయితే కలుపుకుంటానో అలాగే కలుపుకున్నానండి. అందులో ఏమీ లేదు, జస్ట్ చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అంతే అలాగే కలుపుకున్నా. కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్, వాటర్ వేసుకొని ఇలా కొంచెం లూజ్గా కలుపుకున్నాను అనమాట. చెప్పా కదా రోటీ మేకర్లో ఎప్పుడు కలిపినా పిండి అనేది ఇలాగే కలుపుకోవాలి అని చెప్పి. సో ఇంక ఇలా కలిపేసుకున్నాను. అయితే ఇప్పుడు నేను వీటితోటి kachodi చేస్తున్నానండి. kachodi అంటే ఆయిల్లో డీప్ ఫ్రై కదా, అంటే ఇదేం కంపల్సరీ అనేం కాదు, ఈవినింగ్ స్నాక్ లాగా ఒక్కొక్కటి తింటారు కదా, అట్లా చేశాను అనమాట. ఎలా ఉంటుందో అని చెప్పి. మామూలుగా అయితే రోటీ మేకర్లో ప్రెస్ చేసేస్తే సేమ్ ప్రాసెస్ అనమాట. కాకపోతే రోటీ మేకర్లో చేసేటప్పుడు కాస్త పిండి అంటే కొంచెం మనకి పెద్దవి రావాలి కదా, కొంచెం ఎక్కువ తీసుకుంటాను. ఇవేంటి అంటే kachodi లు కాబట్టి కొంచెం చిన్న సైజు గో గోధుమ పిండి తీసుకున్నాను. ఇంకా అందులో ఏం వేయలేదండి. యాక్చువల్గా నేను అనుకోలేదు, సడన్గా అనుకున్నాను అనమాట. ఫస్ట్ అనుకోలేదు. మామూలుగా అయితే కచోడీలకి మనం అందులో కాస్త వామ్ వేసుకుంటాం, వాము ఆయిల్ ఎక్కువ వేసుకుని పిండిని గట్టిగా కలుపుకుంటాం. సో ఇది నేను చపాతీల కోసం అని చెప్పేసి నార్మల్గా కలిపేసుకున్నాను, కొంచెం లూజ్గాన. లేదు అంటే ఒకవేళ మనం ఎప్పుడైనా సరే సమోసా కానీ కచోడీకి కానీ పిండి అనేది గట్టిగా కలుపుకోవాలి. నేను ఊరికే ఎక్స్పెరిమెంట్ లాగా చేస్తున్నాను అంతే, ఎలా వస్తుందా అని చెప్పి. బాగా వచ్చాయి, కాకపోతే ఆ వాము ఫ్లేవర్ మిస్ అయింది. ఇంకోటి అవి కొంచెం గట్టిగా క్రిస్పీగా ఉంటాయి, ఇవి కాస్త సాఫ్ట్గా ఉన్నాయన్నమాట.
సో ఇలా చేసి ఆయిల్ అయితే వేసాను. సో అవి సిమ్లో పెట్టానండి, సిమ్లోనే వేగాలి, ఎందుకంటే కొంచెం మందంగా ఉంటుంది కదా పిండి, లోపల వరకు వెళ్ళి వేగాలి కాబట్టి సిమ్లో పెట్టాను. ఇంకా ఈ లోపల ఇదిగోండి రోటీ మేకర్లో ఇలాగా నేను పరాటాస్ అయితే చేస్తున్నాను. సేమ్ పిండి లోపల కొంచెం ఆ కర్రీ పెట్టేసి ఇలా స్టఫ్ చేసేసాను. నిజానికి మా పిల్లలకి kachodi కంటే కూడా రోటీసే నచ్చాయన్నమాట. kachodi బాగుంది, కాకపోతే చెప్పే కదా అంత క్రిస్పీగా లేదు, సాఫ్ట్గా ఉంది. దానికంటే మాకు రోటీసే నచ్చాయమ్మా అని చెప్పి పిల్లలైతే రోటీసే తిన్నారు. సో ఇంకా త్వరగా చేసేసాను అనమాట, సెవెన్ ఓ క్లాక్కే చేసేసాను. అంటే ఇవి మళ్ళీ డైజెస్ట్ అవ్వవు కదా అందుకని చెప్పేసి సెవెన్ ఓ క్లాక్కే తినేశారు. ఇదిగోండి చాలా సాఫ్ట్గా అసలు రోటీస్ అయితే మాత్రం ఇంకా రోటీ మేకర్లో మనకి బొబ్బట్లు ఎలా పల్చగా అయితే వస్తాయో అలా వస్తుంది. స్టఫింగ్ కూడా బయటకైతే ఏమి రాదండి. ఇప్పుడు ఇది కాస్త చిరిగింది అంతేగాని అసలు చాలా సాఫ్ట్గా వచ్చాయన్నమాట. అలాగే ఇంక ఇవి ఇదిగోండి, ఇవైతే సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. నాకైతే దాదాపు ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది ఇవి కొంచెం వేగడానికి. కానీ టేస్ట్ వైజ్ డీప్ ఫ్రైస్ నచ్చే వాళ్ళకి, అంటే కొంచెం కరకరలా కరకరలాడుతూ క్రిస్పీగా నచ్చే వాళ్ళకి ఇవి నచ్చుతాయి అన్నమాట. ఇది ఈవినింగ్ స్నాక్లా కూడా తినొచ్చు కదా, ఒకసారి ఊరికే ఐడియా షేర్ చేద్దామని ఎక్కువ చేయలేదు, కొన్నే చేశాను. ఇదిగోండి అంటే క్రిస్పీగా ఉంది కానీ ఎక్కువ సే ఎక్కువ క్రిస్పీ లేదనమాట. సో ఇది ఇలా కొంచెం టమాటా కెచప్తో తింటే ఈవినింగ్ టైం స్నాక్ లాగా కచోడీలాగా బాగుంటాయి. సేమ్ స్టఫింగ్ని నేను ఒక్కరోజు బ్రెడ్లో పెట్టి శాండ్విచ్ లాగా చేసి ఇచ్చాను పిల్లలకి. సో అదనమాట. ఇంకా ఒకే కర్రీ మూడు రెసిపీస్ అయితే చేశాను దాంతో. సో చూసారు కదా, అదే అనమాట ఇంక ఇవాళ రెసిపీ ఇంకా వ్లాగ్. సో నేనైతే రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తానండి. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.